హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Healthy Proteins. ఈరోజు వీడియోలో మనం పనీర్tikka ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. పన్నీర్తో మనం రకరకాల రెసిపీస్ చేస్తాం కదా, కానీ ఈ పన్నీర్ టిక్కాని ఇంట్లో ఉండే చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్తో పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేను 200 గ్రామ్స్ పన్నీర్ని తీసుకున్నానండి. మీ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మనకి కావలసిన సైజులో కట్ చేసుకోండి. నేను ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఇలా చేసుకుంటే మనం ఈజీగా ఫ్రై చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని ఫోర్క్తో ఇలా 4 సైడ్స్ హోల్స్ చేయాలండి. ఇలా చేయడం వల్ల మనకి కారం, ఉప్పు ఈజీగా ఇందులోకి వెళ్ళి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అన్ని పీసెస్ని కూడా హోల్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 2 గరిటెల పెరుగుని, హాఫ్ టేబుల్ స్పూన్ కారము, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని, పావు టీ స్పూన్ పసుపుని, హాఫ్ టీ స్పూన్ అల్లాన్ని వేసుకొని ఇలా కలుపుతూ పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే మనకి పీసెస్కి ఈ కారం ఉప్పు అనేది బాగా పడుతుంది కాబట్టి ఇలా పేస్ట్లా తయారు చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న మిక్చర్లోకి ఇలా పన్నీర్ పీసెస్ని డిప్ చేసుకుంటూ ఇలా ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఇలా మనకి ఎన్నైతే ప్యాన్లో పడతాయో అన్ని పీసెస్ని వేసేసుకొని ఒక నిమిషం పాటు కదపకుండా ఒక నిమిషం తర్వాత ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనం 4 సైడ్స్ టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి చాలా క్రిస్పీగా వస్తాయండి పైన. ఇలా 10 మినిట్స్ టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల మనకి లోపలి వరకు కూడా పీసెస్ సాఫ్ట్గా అయిపోయి పైన క్రిస్పీగా తయారవుతాయండి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు మంటని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మనకి అన్ని పీసెస్ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఇంకొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని మిగతా పీసెస్ని కూడా డిప్ చేసుకొని ప్యాన్లోకి వేసేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 10 మినిట్స్ తర్వాత ఈవెన్గా అన్నీ ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న పీసెస్ని కూడా ఇందులో వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో క్రిస్పీగా ఉండే paneertikka రెడీ అయిపోతుందండి.
హోటల్ స్టైల్ పనీర్ టిక్కాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసాం కదా. ఇంట్లో ఉండే చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్తో ఇలా మనం క్రిస్పీగా చేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.